Okay, good. వాడుక భాషలో తన చెవట్లో నాకు పట్టినప్పుడు ఫ్యాన్ వేయండి. వాడుక భాషలో మొదటి వచనం, దుర్మార్గులను గురించి కంగారు పడకండి, చెడు చేసే వాళ్ళ గురించి అసూయ పడకు. అంటే దుర్మార్గులు సమాజంలో కానీ, లేక మన బంధువర్గంలో కానీ, లేక మన గ్రామంలో కానీ కనపడినప్పుడు కంగారు పడకండి. అంటే క్రైస్తవుడుగా వాక్యం తెలియకపోతే కంగారు పడవచ్చు. వాక్యము ఎరిగిన వారముగా, ప్రభువు నమ్ముకున్న వారంగా కంగారు పడకండి. దుర్మార్గులను చూసి చెడు చేస్తున్నారే వారిని గురించి మీరు అసూయ పడకండి. వాళ్ళు చెడు చేస్తున్నా బాగానే ఉండారు, మనం బాగోలేదు, వాళ్ళు మంచోళ్ళు కాదు అని మీరేమి వాళ్ళ మీద అసూయ పడకండి. ఇవన్నీ ప్రారంభ వచనాలు. ఎందుకని అంటున్నాడంటే, వాళ్ళు త్వరగా త్వరగానే గడ్డి ఎండిపోతుంది కదా, అలాగే వాళ్ళు ఎండిపోతారు. మళ్ళీ అదే వీధిలో నువ్వు వెళితే వాళ్ళు కనపడరు. ఏరి వీళ్ళు ఎవరో కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారంటే, లేడండి ఆయన, మీకు తెలియదా అంటారు. ఆమె లేదు, మీకు తెలియదా, చాలా రోజులు చనిపోయింది అంటారు. మీరు మౌనంగా ఉన్నప్పుడు మాత్రమే. పచ్చని మొక్క వాడిపోతుంది కదా, వాళ్ళ సంగతి కూడా అంతే. యెహోవా మీద నమ్మకం ఉంచి మంచిని చేస్తూ ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది మంచి చేయండి, యెహోవా మీద నమ్మకం ఉంచండి. ఆ నమ్మకం ఉంచిన పిదప మీరు మంచి చేయకుండా ఉండలేరు. ఈ దేశంలో నివసించి విశ్వసనీయతను అలవర్చుకో. వాడుక భాషలో ఈ దేశం లేక ఈ సంఘం, ఈ గ్రామం లేక ఈ ప్రజల మధ్య నీవు విశ్వసనీయతను అలవర్చుకో. యెహోవాలోనే నీ ఆనందాన్ని కనుక్కో. అర్థమవుతుంది కదా? యెహోవాలోనే కనుక్కోండి, దేవునిలోనే కనుక్కోండి. అప్పుడైనా నీ హృదయాభిలాషను నీకు హృదయాభిలాషను ప్రసాదిస్తాడు. ఇక్కడ వరకు వాడుక భాష. ఇక్కడ ప్రాముఖ్యంగా మనం ముప్పై ఏడవ కీర్తనలో ఈరోజు లేక ఈ యొక్క మొదటి వర్తమానంలో ముప్పయో వచనం ముప్పై ఒకటో వచనం మనం హైలైట్ చేయాలనుకుంటున్నాం. ముప్పయో వచనం ముప్పై ఒకటో వచనం అంటే ప్రారంభ వచనాలు చదువుకుంటే ఎందుకు ఈ ముప్పయో వచనం చెప్పాల్సి వచ్చిందో అందుకు ప్రారంభ వచనాలు మనం చదువుకోవాల్సి వచ్చింది.
ముప్పై వచనం మరలా చదువుతారా? కీర్తనల గ్రంథం ముప్పై ఏడు ముప్పై. నీతిమంతులు నోరు జ్ఞానమును గూర్చి వసించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. నోరు నాలుక, నోరు నాలుక. ఇప్పుడు ఈ మధ్యకాలంలో, ఈ మధ్యకాలమే కాకుండా అంతకుముందు కూడా మీరు వినుంటారు, వినకపోతే మరొకసారి వినండి. ప్రస్తుత ఈ దినాల్లో ఉన్న పరిస్థితులను బట్టి సంవత్సరానికి ఒకసారి పరీక్షలు చేయించుకోవాలి. షుగర్ ఉన్నవాళ్ళు లేకపోతే హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు అయితే ఆరు నెలలకు ఒకసారి పరీక్షలు అవసరము. ఏ ప్రాబ్లం లేకపోతే నలభై సంవత్సరాలు దాటిన వారు తప్పకుండా సంవత్సరానికి ఒకసారి మీరు పరీక్షలు చేయించుకోవాలని డాక్టర్లు మనకు తెలియచేస్తూ ఉన్నారు. అవునా కాదా? అవసరమా అవసరం కాదా? అవసరమే. ఎందుకు అవసరం అని వాడు చెప్తున్నారు అంటే, మనం తినే తిండి కానీ లేక నీళ్లు కానీ గాలి కానీ అంతా కలుషితమైపోయింది కాబట్టి రోగాలు చెప్పి రావు. అందుకు మీరు సంవత్సరానికి ఒకసారి పరీక్షలు అవసరం. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు మొట్టమొదటిగా కొన్ని ఎవరినైనా కానీ ఫీజు కట్టిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఎదురుగా కూర్చోబెట్టి మొట్టమొదటిగా ఏమంటాడంటే నాలుక తెరవమంటాడు. నాలికను చూసి చెప్పేస్తాడు. నాలుక తెరవమన్న తర్వాత నోరు తెరవమంటాడు, తర్వాత నాలుక బాగా చాపమంటాడు, తర్వాత నీ కాళ్ళు చాపంటాడు. కాళ్ళ వైపు కూడా చూస్తాడు, ఏమైనా నీరు వచ్చిందా అని చూస్తాడు. అర్థమవుతుంది కదండి? అప్పుడు నీ హృదయాభిలాష వింటాడు. ఇప్పుడు చెప్పు అంటాడు. నీ హృదయం లోపల నుంచి ఏ బాధ ఉందో లేక ఏ ఏవైతే ఇబ్బంది పడుతున్నావో అది వింటాడు. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు పరీక్షలు పెడతాడు. పరీక్షలు ఆరు నెలలు రావచ్చు, సంవత్సరానికి రావచ్చు, ప్రతిరోజు కూడా రావచ్చు. దేవుడు నీ నాలుక జాపు అంటే, నీ నోరు తెరువంటే ఏమి కనుగొనగలడు అంటే, నీ నోరు తెరువంటే బూతులు కనుగొనగలడా, అబద్ధాలు కనుగొనగలడా? నీ నాలుక తెరువంటే విషంతో నింపబడి ఉందా, పాటలతో నింపబడి ఉందా, ప్రార్థనతో నింపబడి ఉందా, ఏమి కనుగొనగలడు? హృదయాభిలాష డాక్టర్ హృదయంలో ఉన్న బాధను అతను అడిగి తెలుసుకుంటాడు. అలాగే దేవుడు మన హృదయంలో ఏమి చూడగలడు? ముప్పై వచనం మళ్ళీ ఇప్పుడు చదవండి.
నీతిమంతుల నోరు
నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును,
నోరు జ్ఞానం గురించి మాట్లాడుతుంది,
వారి నాలుక
ఆ నాలుక గురించే వసిస్తుంది.
న్యాయమును ప్రకటించును.
అది నీతిమంతుల నోరు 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 జ్ఞానమును గూర్చి వసిస్తుంది.
జ్ఞానమును గూర్చి వచించును.
అది వారి నాలుక న్యాయము గురించి ప్రకటిస్తుంది, ప్రకటించకుండా ఉండలేదు, ప్రకటిస్తుంది, మాట్లాడుతుంది. ముప్పై ఒకటి వచనంలో, వారు దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో ఉన్నది గనుక వారి అడుగులు జారవు అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం.
వారి అడుగులు జారవు,
ఇక్కడ దేవుడు కూడా మన నోరు పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు, మన నాలుక పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు, మన హృదయం పట్ల దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు. నీతిమంతుని నోరు జ్ఞానము గురించి అది మాట్లాడుతుంది, హృదయము ముప్పై వచ్చి ప్రకటిస్తుంది. ఇక్కడ మనం గమనించాలి, దేవుని వాక్యం మన పెదాలపైన ఉండటము ద్వారా మనము మన లోపల నుండి ఏ విధముగా మాటలు పాటలు బయటకు వస్తాయో తెలియజేస్తున్నాడు. తర్వాత ఇక్కడ హృదయము పట్ల ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడు. ముప్పై ఒకటో వచనంలో ముప్పై ఒకటో వచనం ఏంటి? దే వారి దేవుని ధర్మశాస్త్రం వారి హృదయములోనున్నది. అంటే హృదయానికి పరిశీలన జరుగుతుంది.
వారి అడుగులు జారవు.
అంటే ఆయన హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. అంటే ఈ హృదయం వాక్యం వింటుందా వినటం లేదా? జస్ట్ నేను పాటలు పాడుతున్నప్పుడు గమనిస్తూ ఉంటా ప్రతిసారి, ఆ పెదాలే ఓపెన్ అవ్వట్లేదు, ఏమన్నా అతుక్కుపోయినాయనా నాకు డౌటు. అంటే పెదాలు ఏమన్నా కొన్నిసార్లు నోరు ఎండిపోతూ ఉంటే పెదాలు తడుపుకొని అంటారు. నేను కూడా తడుపుకున్నా మాట్లాడుతున్నాను కాబట్టి. వాళ్ళు అలా పాడితేగా తడపడానికి, మనం నోరు తెరిస్తేనగా తడపడానికి. పెదాలు నోరు తెరవండి, మీ నోరు తెరవండి, బాగా తెరవండి, నింపుతా అన్నాడు. నోరు తెరవతే ఎలా నింపుతారు? ఎలా నింపగలడు దేవుడు? మీ చెవులు తెరవండి అన్నాడు. వినటానికి చెవులు సిద్ధంగా ఉండాలని కదా చెప్పింది. మీ హృదయాలను సిద్ధపరచుకోండి అన్నాడు. హృదయము లోపలికి వెళ్ళాలంటే హృదయాలు సిద్ధంగా ఉండాలి కదా. అందుకే మొదటి కీర్తనలో మొదటి కీర్తనలో రెండవ వచనంలో ఏం చెప్పాడు చదవండి. మీ హృదయాన్ని తర్వాత తెరుద్దరు కానీ మీ మీ బైబిల్ తెరవండి, ఆగండి, బైబిల్ తెరవండి మీ బైబిల్. మొదటి కీర్తన రెండవ వచనం చదవండి. నా కోరిక ఏంటంటే, పోయిన వారంలో లత యవనస్తురాలు ఆరాధన చేసింది. అలా ప్రతి యవనస్తులు ఆరాధన చేయండి, ఆరాధన చేయండి. మీరు పెద్దలే ప్రతిసారి చేస్తున్నారు కదా. యవనస్తులు మీరు దేవుడి బిడ్డలు కాదా? మీ లోపల నుంచి ఏమొస్తుంది? అది హృదయముతో నింపబడిన దాన్ని బట్టే కదా మీరు ఆరాధించగలరు, పాటలు పాడగలరు. అందుకే దేవుడు మన హృదయాన్ని పరిశీలన చేసినప్పుడు, మేక లేక మీ నాలుక చూపించండి అన్నప్పుడు, నాలుక చూపించమంటే చెప్పేస్తాడు డాక్టర్, నువ్వు నీళ్ళు తాగుతున్నావు లేదో, నువ్వు దేంతో సఫర్ అవుతున్నా కూడా చెప్పేస్తాడు, నీ కాళ్ళు చూసి చెప్పేస్తాడు, ఉప్పు శాతం ఎంత ఉందో నీ బాడీలో చెప్పేస్తాడు, అవన్నీ జనరల్గా చెప్పేస్తాడు. మనకు కూడా ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది వెళ్ళి వెళ్ళి డాక్టర్ దగ్గరికి. మళ్ళీ చదవండి అమ్మా, మొదటి రెండవ వచనం.
యెహోవా ధర్మశాస్త్రమునందు
యెహోవా యెహోవా ధర్మశాస్త్రమును
ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
ఆనందిస్తూ, అది దేవుని సత్యం హృదయములో ఉంటే, వాక్యం ఉంటే అది పెదవులెంబటి అది రిలీజ్ అవుతుంది. అంటే హృదయములో ఉంటేనే అది బయటకు వస్తుంది. అందుకే దాన్ని ధ్యానించుట ద్వారా అతడు హృదయములో భద్రపరుచుకుంటాడు. పెదాలు మాట్లాడాలంటే, లేక ఉచ్చరించాలంటే, వచించాలంటే హృదయములో వాక్యం అనేది, హృదయం అనే పలక మీద దాన్ని ఉంచుకోవలసినటువంటి అవసరత ఉన్నది. అంతేకాకుండా దేవుడు పాదాల మీద కూడా శ్రద్ధ కలిగి ఉంటాడంట. నీ పాదాలు అంటే మన పాదములు, అడుగులు, అందుకే మీ అడుగులు జారవు అన్నాడు. నీతిమంతుని అడుగులు జారవు అన్నాడు. అంటే మన పాదాల పట్ల కూడా ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడంటే ఆయన నువ్వు జారిపోకుండా ఆయన చేయగలడు. తన సాక్షిగా నిన్ను నిలబెడతాడు. ఎక్కడైనా నిన్ను జారిపోకుండా ఆయన ఏం చేస్తాడంటే నీలో నుండి ఇతరులకు జీవజలధారలు ప్రవహించినట్లుగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. సామెతల గ్రంథం చూద్దామండి, నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. సామెతల గ్రంథం.
నా హృదయములో నుండి జీవధారలు
నా హృ నా హృదయములో నుండి
జీవధారలు బయలుదేరెను.
జీవధారలు బయలుదేరును.
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును, అది హృదయమును నువ్వు చాలా భద్రముగా కాపాడు. అంటే దేవుని ఎడల యథార్థత కలిగి ఉంటే నోటితోనూ పాదాలతోనూ నీ నాలుకతోనూ నువ్వు దేవుణ్ణి మహిమపరచగలవు. నీకెవరు చెప్పవసరంలా. ఇప్పుడు ఈ ఈ ఈ చిల్లర పని మాకెందుకు, అందరూ పాడండి అని అనాల్సిన పని మనకేముంది అంటే కోపం కదా మీకు, అంటే కోపం కదా. పాడండి అంటే కోపం కదా, బైబిల్ తెరవండి అంటే కోపం కదా. ఆ కర్మ మాకెందుకు అంటే ఇది హృదయంలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవడు ఆపలేడు.
మీరు పాడకుండా మిమ్మల్ని ఎవరు ఆపలేరు. మీరు పెదాలు తెరవకుండా ఉండలేరు, నోరు తెరవకుండా ఉండలేరు, సువార్త ప్రకటించకుండా ఉండలేరు. కొట్టినా తిట్టినా అవమానపరిచినా ధైర్యంగా మీరు మాట్లాడతారు. ఎందుకంటే ఒక వర్తమానం ఏంటంటే మీ సాక్ష్యమే. మీ సాక్ష్యము ఇతరులకు పంచుట ద్వారా. క్యాన్సర్తో బాధపడుతున్న తుమ్మల రమాదేవి మా వదిన దగ్గరికి ఉండవల్లి వెళ్ళాం. శాంతి, నేను, పద్మ. చూడండి అమ్మ, ఫోన్ వచ్చింది ఎవరకు. బాగా దేవుని యందు విశ్వాసము లేని కుటుంబం, కంప్లీట్ ఆపోజిట్. ఈ రోజున వినాల్సిన పరిస్థితి వచ్చింది నోరు మూసుకొని. మొట్టమొదటిగా ఆమె హృదయ స్పందన మేము విన్నా ఏం విన్నామంటే, ఇలా నేను వస్తున్నానన్న కబురు వాళ్ళకి అందిన పిదప ఆమెకి ఆనందం స్టార్ట్ అయిందంట. నా కోసం సత్యం అంటే మరిదిని కదా, సత్యం నా కోసం అక్కడికి వస్తున్నాడు, ఉండవల్లి మా అక్కోళ్ళ ఇంట్లో ఉన్నాను, వస్తున్నారని తెలిసింది. వెళ్ళిన తర్వాత ఎవరైతే నిన్నటి వరకు ఆమెను చూడటానికి వచ్చిన బంధువులు ఉన్నారో అందరి ముందు ఏడవటమేనంట. వాళ్ళని చూసి ఈడు ఏడవటం, ఈళ్ళని చూసి వాళ్ళు ఏడవటమేనంట. ఎందుకని అర్థమైపోద్ది కదండి ఇక నారాయణరావు గారు, అర్థమైపోద్ది. అర్థమైద్దా? ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ అన్నారనుకో, ఏమ్మా జ్యోతి నీ ఎక్స్పీరియన్స్ చెప్పు, మనకి అవగాహన ఉంటుంది కదా, నేను బతకనని. చర్చిలో అందరూ ప్రార్థన చేస్తున్నారు, రోజు మూడు నుండి ఏడు గంటల వరకు. హాఫ్ నైట్లో ప్రార్థన చేశారు. ఒకటో తారీఖు మేడే ఫస్ట్ రోజు ప్రార్థన చేశారు. మేము ధైర్యంగా, ధైర్యంగా కూడా కాదు, ధైర్యం లేకుండానే ఓపెన్గా దేవుడిచ్చిన బాధ్యత ప్రకారం స్పష్టంగా ఆమెతో మాట్లాడాం. జనన మరణాల గురించి మాట్లాడాం, దేవుని యొక్క కార్యం గురించి మాట్లాడాను, మా నాన్న జ్ఞాపం చేశాను. ఆమెకు ఊపిరితిత్తుల క్యాన్సర్ కాదని తెలిసింది, గర్భిణీకి గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్ అని తెలిసింది. అప్పుడు జ్యోతి గురించి వాళ్ళకి సాక్ష్యం చెప్పాం. అనిల్ కూడా ఉన్నాడు మాతో పాటు. మా సంఘంలో ఒక ఆమె ఉంది, ఆయుష్ హాస్పిటల్ చేస్తుంది, ఆమెకు కూడా అదే ఫోర్త్ స్టేజ్ కాదని తెలిసింది, సెకండ్ స్టేజ్ అని తెలిసింది. హల్లెలూయా. చాలాసేపు కూర్చున్నాం, కాఫీ తాగాం. అసలే మోడీ గారి మీటింగ్ అమ్మ, ట్రాఫిక్ ఇబ్బందిగా వెళ్ళిపోతామంటే ఏమన్నా ప్రార్థన ఉందా, వెళ్ళిపోతున్నారు అంది. వెళ్ళొద్దా అంటే అదే మీరుంటే బాగుంది అంటుంది.
అంత రిలేషన్ దగ్గరైనా ఎప్పుడూ అంతసేపు ఎదురు బెదురు కూర్చొని మాట్లాడలా, కానీ మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆమె కూడా కూర్చొని వినాల్సిన పరిస్థితి వచ్చింది. బిజీ, రోజు ఒక వంద మందికి వంట చేస్తుంది స్కూల్లో, సంపాదన బాగుంది, బిజీ. మేము చెప్పాం, this is rest time, నీకు దేవుడు రెస్ట్ ఇచ్చాడు, ఇలా ప్రార్థన చేసుకో, అలా అనుకో, ఇలా అనుకో అని ఆమెకి చెప్పి భుజం మీద చెయ్యేసి ప్రార్థన చేసి రావటం జరిగింది. నీతిమంతుని నోరు లోపల నుండి జ్ఞానం వస్తుంది, నీతిమంతుని హృదయములో నుండి ప్రకటన వస్తుంది, సువార్త ప్రకటన. ఇక్కడ చూడండి, జీవధారలు అన్నాడు. అంటే బ్రతికించే వాక్యం. చెప్పండి అందరూ, బ్రతికించే వాక్యం, జీవధారలు. ఆమె మేము ఫ్రూట్స్ కూడా తీసుకెళ్ళా, ఏం తింటుందో మాకు తెలియదు, ఏం తీసుకెళ్ళా. కానీ మేము వెళ్ళడం ద్వారా ఆమె మానసిక సంతోషాన్ని పొందింది, ధైర్యాన్ని పొందింది. రిపోర్ట్ వచ్చింది. మేము వెళ్ళిన మొదటి రెండు రోజులు ఆ రిపోర్ట్లో కూడా మార్పులు చూడగలిగాం. మేము బుధవారం వెళ్ళాం, గురు శుక్రుడు శని ట్రీట్మెంట్ అయిపోయింది, నిన్న ఇంటికి వచ్చేసింది. హల్లెలూయా. మళ్ళీ తర్వాత రమ్మని చెప్పారు. ఒకటే చెప్పాను, వదిన ఎప్పుడైనా చచ్చిపోతాం, కరోనాలో చచ్చిపోలేదు గుర్తుపెట్టుకో అంటే అవును అంది. ఇప్పుడు నా వయసు యాభై, నేను పదో పదిహేను ఉంటాను, నేను చచ్చిపోతాను అందరూ. అయితే అయితే ఈ బ్రతుకుండంగా మనం ఎలా ఉండాలి, ఇది ముఖ్యం. నువ్వు ఎలా ప్రార్థన చేసుకో, అలా అడుగు, ఎలా అడుగు అని ఆమెకి చెప్పినప్పుడు తల ఊపి తల వంచి ఆమె మనసులో ప్రభుని ప్రార్థన చేసుకుంటూ ఉంది. ఆమె కొరకు మనం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మన దేవుడు మన నోరును చూస్తున్నాడు, మన దేవుడు మన నాలుకను చూస్తున్నాడు, మన దేవుడు మన పాదాలు చూస్తున్నాడు. మన పాదాలు ఎక్కడికి వెళుతున్నాయి, మన కాళ్ళు ఎటు నడుస్తున్నాయి, ఎవరి కొరకు నిలబడుతున్నాయి, ఎవరి కొరకు అలసిపోతున్నాయి, ఎవరి కొరకు కష్టపడుతున్నాయి, ఇది చాలా ఇంపార్టెంట్. అందుకే మనం ఈ ప్రారంభ వచనాలు ఇప్పుడు చదివితే మనకు అర్థమైంది, చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడకము, అది అది నీ పని కాదు.
అది నీ పిలుపు కాదు, అది నీ దర్శనం కాదు. దుష్కార్యములు చేసేవారిని మచ్చరపడద్దు, అది నీ పిలుపు కాదు, అది నీ పని కాదు, అతనికి సంబంధం లేనిది అదంతా కూడా. కానీ నీ కళ్ళ ముందు కనపడతారు సమాజంలో. Yes or no? Next చదవండి. ఎండిపోతారు, వాడిపోతారు, మేలు చేయము, నివసించము, అనుసరించు, దేశమందు నివసించిన వారు. అంతే. నేను సంఘంలో ఉన్నాను, నేను సంఘంలో ఉన్నాను, నా కింద నా నాకన్నా కింద ఉన్నటువంటి వారికి నేనేమన్నా మేలు చేయగలిగానా? నేను ఆత్మీయంగా బాగున్నాను, ఆత్మీయంగా బాగోలేని వారి కొరకు నేనేమన్నా ప్రార్థన చేయగలుగుతున్నానా? లేక సంఘం, లేక గ్రామం, మన బంధువులు మన బంధువులు లేక మన వీధిలో ఉన్నవాళ్ళు, లేక దేవుడు మన దగ్గరికి వార్త పంపిస్తాడు, కౌరు పంపిస్తాడు, పలానోడు పరిస్థితి ఎలా ఉందని విన్నప్పుడు మన స్పందన ఎలా ఉండాలి? ఇది దేవుడు చూస్తాడు. మన హృదయం ఎలా ఉంది, హృదయం లోపల ఆలోచనలు ఎలా ఉంది, మనకెందుకులే అంటుందా హృదయం? వాళ్ళు వాళ్ళు మంచోళ్ళు కాదులే, మనం చేయకూడదు అంటుందా హృదయం? బైబిల్ ఏం చెప్తుంది? కీడుకు, పోయిన వారం చెప్పినట్టున్నాను కదా, మానవుని తత్వం, దేవుని తత్వం. మన దగ్గర ఉన్న బలహీనత అంటే బయట వాళ్ళు వచ్చినప్పుడు బాగా అంటాం, స్థానిక సంఘ కాపరి వాక్యం అంతగా నచ్చదు. నిజమే కదా, మన స్టేటస్ కూడా బెటరు. మానవుని తత్వం ఏంటంటే ఇచ్చుకోమ్మ వాయినం, వాళ్ళు మన ఇంటికి వచ్చారు కాబట్టి వాళ్ళు మన ఇంటికి వెళ్ళాలి. మనకు వంద రూపాయలు చదివించారు, మనం కూడా వంద రూపాయలు చదివించాలి. వాళ్ళు కీడు చేశారు, మనం కీడు చేయాలి. వాళ్ళు మేలు చేశారు, మనం మేలు చేయాలి. అపవాది అపవాది తత్వం ఏంటి? మేలు చేసిన వాడికి కీడు చేయాలి, మేలు చేసిన వాడికి ఏం చేయాలి? ఓకే, వాళ్ళు రెండు దెబ్బలు కొట్టారా, నువ్వు నాలుగు దెబ్బలు కొట్టాలి. వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు పైకి రాకూడదు. దేవుని తత్వం ఏంటి? నీ కేడు చేశారా, రెండంతలు మేలు చేయ వాళ్ళకి. మీ ఇంటికి రాలేదా, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళు. నీతో మాట్లాడలేదా, వాళ్ళతో నువ్వు మాట్లాడు. నీకెవ్వలేదా, నువ్వు వెళ్ళి వాళ్ళకి. అర్థమవుతుంది కదండి ఎంత డిఫరెంట్ అంటే. ఇలా అయితే సమాజంలో మనం బతకడం చాలా కష్టం. కానీ దేవుడు బతికిస్తున్నాడు. కొంతమంది మనల్ని మింగేయాలని చూస్తున్నారు, కానీ కుదరట్లే వాళ్ళకి. అర్థమవుతుందా? మా అమ్మ నిన్న కాక మొన్న అనుకుంటా అంటుంది, నిన్న మొన్న అంటుంది, మన పేరు పెరిగినా ప్రమాదమే.
మనకు మంచి పేరు వచ్చిన ప్రమాదమే. నిజమా కాదా? ఎలా చెప్పగలరు? అసూయ చేత అసూయ చేత చంపేయాలనుకుంటారు, అసూయ చేత కీడు కీడు కోరుకుంటారు. మనం ఎప్పుడైతే ఈ వాక్యము ప్రకారము, నేను ముప్పై ఏడో కీర్తన నేను చెప్తున్నాను చూడండి, ఇక్కడ మూడో వచనం, యెహోవా యందు నమ్మిక ఉంచు, కానీ మేలు చేయటం మర్చిపోవద్దు. మేలు చేయి, చేస్తూనే ఉండు. హల్లెలూయా. మేలు చేయి, చేస్తూనే ఉండు, ఆపొద్దు. కంటిన్యూ కంటిన్యూ జరగాలి. ఆపొద్దు, చేస్తూనే ఉండు. ఆపొద్దు, చేస్తూనే ఉండు. దేశమందు నివసించు, దేశం వదిలిపెట్టి పారిపో మాకు. నాకు మొన్న ఒక ఆయన చెప్పాడు, ఆయన జీసస్ కాల్స్లో పనిచేస్తాడు, మేనేజర్గా పనిచేస్తాడు, ఏరియా ఏరియా మేనేజర్గా పనిచేస్తాడు. అయ్యగారు ఒకసారి మా జీసస్ కాల్ అడుగు పెట్టండి అన్నాడు. అడుగు పెట్టాం, ఏదో బుక్స్ ఇచ్చాడు, తీసుకున్నాడు. అంటున్నాడు, కొన్ని దేశాల పేర్లు చెప్పాడు. అక్కడ మనం కొద్దిగా స్థావరాలు ఏర్పాటు చేసుకోవాలంటే, ఎందుకంటే మరి నెక్స్ట్ మోడీ గారు మనల్ని ఇక్కడ ఉండేవాడు అన్నాడు. నా దేశం, నేను భారతీయుణ్ణి, వేరే చోట నేను సెటిల్ అవడం ఏంటి? నేను పారిపోవడం ఏంటి? నేను భారతీయుణ్ణి, నా గడ్డ, నా దేశం, నా గ్రామంలో నేను బతుకుతాను, ఇక్కడే చచ్చిపోవాలి. దేశ అందుకన్నాడు, దేశమందు నివసించండి ఇశ్రాయేలు ప్రజలారా, సత్యమును అనుసరించు. సత్యం మిమ్మల్ని ఏం చేస్తుంది? స్వతంత్రులుగా చేస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. మీరు గారు వెళ్ళిపోవాలనుకున్నారు ఎక్కడైనా వేరే రాష్ట్రం? వెళ్ళిపోమాకండి, ఇక్కడే ఉండండి. నీవేంటో నీ గ్రామంలో నిరూపించుకో, నీవేంటో నీ సంఘంలో చూపించు నీ సాక్ష్యం, నీవేంటో నీ పట్టణంలో చూపించు. దేవుణ్ణి మహింపరచు. మన నోట్లోంచి, మన నాలుక ద్వారా, మన హృదయంలో నుండి దేవుణ్ణి మహిమపరిచే మాటలు దేవుడు మన హృదయంలోంచి రిలీజ్ చేయునుగాక. వాటిని ఏమన్నాడు అక్కడ? వసించును అన్నాడు. వసించును అంటే వాడుక భాషలో ఏం చెప్తారు? వాడుక భాషలో ఏం చెప్పొచ్చు? మనం మాట్లాడుకునే భాషలో చెప్పండి. ఇంతమంది ఉన్నారు కదా, మీరు నాకన్నా తెలియగలవాళ్ళు. ఎస్, మీకు అసలు రాదు, మీరంతా చదువులే. అమ్మా అది వదిలేసేయండి, వసించును అనే మాట గురించి చెప్పు శిరీష.
అమ్మా చెప్తుంది. ఇందాక వాడుక భాషలో కూడా అదే ఉందా? కాదు నాన్న. ఇందాక ఎన్నో వచ్చిన ఇది? ఎన్నో వచ్చిన? ముప్పై. సన్మార్గుల నోళ్ళు జ్ఞానముతో మాట్లాడుతాయి, వారి నాలుక న్యాయసమ్మతంగా పలుకుతాయి. అంటే పెద్ద డిఫరెంట్ ఏం కాదు. వసించడం అంటే పలకటం, పలకటం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తం జయం అంటాం కదా మనం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హలేలు హలేలు అంటాం కదా. పలకటం, అది న్యాయం పలకటం. మేము రాత్రి ఆఫ్ నైట్ పేరులో, సారీ క్షమించండి, శనివారం విజ్ఞాన ప్రార్థనకి ఎన్నికబడి కోసం బయలుదేరితే ఇద్దరు ఫోన్ చేశారు, రావద్దు ఇరుక్కుపోతా, రోడ్డు అంతా బిజీగా ఉందన్నారు. నేను ఏంట్రా బాబా న్యూస్ చూస్తే ముప్పై లక్షల మంది బయలుదేరారంట హైదరాబాద్ నుండి ఓట్లు వేయడానికి. ముప్పై లక్షల మంది తిరుగు ప్రయాణంలో ఫుల్ ట్రాఫిక్ అంట. నేను అందుకే ఎందుకు లేని రామర్పళ్ళు ఆగిపోయి అక్కడ అంటే మా అమ్మగారు వాక్యం చెప్పమన్నారు. అప్పుడు వాక్యం మేము రాత్రి జ్ఞా కొన్ని వచనాలు చూస్తూ ఉన్నాం అనమాట. మన నాయకుల కోసం వాళ్ళు చక్కగా జ్ఞానవంతులు అవ్వాలి, న్యాయం న్యాయం పరిపాలించాలి, పేదల పట్ల కనికరం చూపించాలి. ఇలా ప్రార్థన రాత్రంతా కొనసాగింది అనమాట. రాత్రంతా కొనసాగింది అధికారుల గురించి అదనమాట. ఆ విధంగా ఇక్కడ మనం చూస్తే అదే ఈ ఈ పాయింట్ చాలా మనం హైలైట్ చేసుకోవాలన్నమాట. అంతేకాదు ఏడవ వచనం అంటాడు, యెహోవా ఎదుట మౌనంగా ఉండు, ఆయన కొరకు కనిపెట్టుము. ఆయన తన కార్యము జరగటం మీ కళ్ళతో మీరు చూస్తారు. ఆమేన్. అది ఓకే, అర్థమైంది కదండి. ఓకే, మీ నాలుక గీసుకున్నారా లేదో నేను అడగట్లేదు, మీరు పళ్ళు తోముకున్నారా నేను అడగట్లేదు, పుక్కిలించి ఇక్కడికి వచ్చారని కూడా నేను అడగట్లేదు. కానీ ఆత్మ సంబంధమైన నాలుకగా, ఆత్మ సంబంధమైన నోరుగా, ఆత్మ సంబంధమైన హృదయముగా, దేవుడికి నచ్చే మెచ్చే హృదయముగా, దేవుడి కొరకు కాళ్ళు నడిచే కాళ్ళుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడన్న విషయాన్ని గమనించి మన హృదయముతో, మన నోరుతో, మన నాలుకతో దేవుడిని మహింపర్దాం. ప్రభు ఈ వాక్యము దీవించును గాక. నేనెల్లప్పుడూ
నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండున్, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్.
నా నోట నుండు నెల్లప్పుడు యెహోవాను సన్నుతించెదన్.
నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండున్.
బెదర్స్ నిలబడండి.
అంత.